హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక ఈ వీడియోలో పొనగంటి కూరాకుతో ట్రెడిషనల్ కర్రీ అంటే మన అమ్మమ్మ వాళ్ళు కాలం నాటి కూర చూడబోతున్నాము. అలాగే డిస్లైక్స్ చేసేవారికి ఒక చిన్న మాట చెప్పాలి. ఈ కూరాకును ఇదే ప్రాసెస్లో చేసి చూడండి, అస్సలు మీరు వదలరు. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. రెస్టారెంట్లో అందమైన బౌల్లో సూప్ వేసి పెడితే ఆహా ఓహో అని తినేస్తూ ఉంటాం. బట్ మన పెద్దవాళ్ళు ఎప్పుడో చూసారండి ఈ సూప్స్ని, అందుకే వాళ్ళు అంత హెల్తీగా ఉంటారు. సో మీరు కూడా ఈ సూప్ని మిస్ కాకండి. ఈ కూరాకు అందరికీ తెలిసే ఉంటుంది, పొనగంటి కూరాకు అంటారు. కాకపోతే ఒకప్పుడు చెరువులో మాత్రం వర్షాకాలంలో దొరికేది. నా చిన్నప్పుడు అమ్మ నేను ఇద్దరం వెళ్ళి ఈ ఆకుని చెరువు దగ్గర కోసుకొచ్చేవాళ్ళం. కాకపోతే ఈ పొనగంటాకుతో పోలిన ఇంకొక ఆకు కూడా చెరువులో దొరుకుతుంది. నాకు రెండింటికి తేడా తెలిసేది కాదు నా చిన్నప్పుడు. అయితే చెరువులో దీన్ని కోయడం చాలా కష్టం అనమాట, ఎక్కువ టైం తీసేసుకునేది. అయితే మనకందరికీ తెలుసు కదా, ఏది అయితే మనం కష్టపడతామో అదే చాలా మంచిది అండ్ దాని వెనుక కూడా అంతే విలువ ఉంటుందని. ఇప్పుడు బయట మార్కెట్లో దొరికేది హైబ్రిడ్ పొనగంటాకు. ఈ హైబ్రిడ్ పొనగంటాకు మనకు ఆల్వేస్ అవైలబుల్లో ఉంటది. చెరువులో పొనగంటాకు హైబ్రిడ్ పొనగంటానికి డిఫరెన్స్ ఏంటంటే, చెరువులో ఉంటుంది, పైన చిన్న ఫ్లవర్స్ ఉంటాయండి, వైట్ కలర్ ఫ్లవర్స్. ఫ్లవర్స్ ని తెంపడమే అసలు చాలా పెద్ద పని. నేను ఇక్కడ తీసుకొచ్చిన పొనగంటాకు కూడా సగం హైబ్రిడ్ సగం చెరువులో ఉంటుంది.
మీకు
ఎక్కడైనా ఇలా ఫ్లవర్స్ తో బయట చెరువులో దొరికినది కనిపిస్తే తీసుకోండి, చాలా మంచిది. అది చాలా హెల్తీ కూడా కంపేర్ టు హైబ్రిడ్. ఇక ఏ కూరాకైనా బయట నుంచి తీసుకురాగానే టూ త్రీ టైమ్స్ వాష్ చేసేయాలి, కట్ చేయక మునుపుగానే. వెజిటేబుల్ అయినా ఆకుకూర అయినా కట్ చేసిన తర్వాత వాష్ చేస్తే అందులో ఉన్న విటమిన్స్ అండ్ మినరల్స్ని అయితే మనం లాస్ అయిపోతూ ఉంటాం. ఇక ఈ చింతనీళ్ళు కర్రీని చేసుకోవడానికి ముందుగా కాస్త చింతపండును నానబెట్టుకోవాలి. మనకి ఎంత సూప్ కావాల్సి వస్తుందో అంత చింతపండు అయితే నానబెట్టుకోవాలి. కందిపప్పు కానీ పచ్చెనగపప్పు కానీ బాయిల్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అన్నమాట. రెండు కలిపి చేసుకోవచ్చు ఆర్ ఒకటే కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ వీడియోలో రెండు కలిపి తీసుకున్నాను. అలా పప్పు హాఫ్ బాయిల్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకునే పొనగంటి కూర కూడా అందులో వేసేసుకోవాలి. నార్మల్ కన్నా కాస్త వాటర్ ఎక్కువగా పోసి మనం బాయిల్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు సూప్ కావాలి కదా.
నేను
నేను మిగిలినవన్నీ రెడీ చేసుకునే లోపల ఎక్కువ బాయిల్ అయిపోయిందండి, కొంచెమే సూప్ వచ్చింది. అలా వంచుకున్న వాటర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్ని రెడీ చేసుకుందాము. పల్లీలను వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారనించిన తర్వాత మిక్సీలో ఇలా పసుపు, కొంచెం కారము, ధనియాల పొడి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మొదట పల్లీలు మిక్సీ పట్టాక కాసన్ని తెల్లపాయలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి అందులోనే. ఇలా చేసుకున్న పల్లీలను నేను గాజు సీసాలో ఇలా స్టోర్ చేసుకుంటాను. స్మెల్ రాకుండా ఎక్కువ రోజులైతే స్టోర్ ఉంటుంది. మనం అన్ని వేపుళ్లకు ఈ పొడిని మనం యూజ్ చేసుకోవచ్చు. తర్వాత అదే జార్లో మిరియాలు, జీలకర్ర, ఉల్లిపాయ, టమోటా. ఇక్కడ టమోటా ఆప్షనల్ అండి, వేసుకొని మనం మళ్ళీ మనం గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే ఆకుకూర పప్పు వేసి బాయిల్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా, కొంచెం వేసుకొని మన సూప్ ఎంత తిక్కుగా కావాలనో అంత ఆకుకూర కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి వేగాక కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు ఎండుమిర్చి కూడా బాగా వేగాక ఆనియన్స్ కూడా వేసుకొని ఒక చిన్ని ఉల్లిపాయ అయితే సరిపోతుంది వేసుకొని బాగా వేగాక, నేను ఇక్కడ మీకు చెప్పాను కదా చిన్ని ఉల్లిపాయ వడియం వేసుకుంటాను అన్ని కర్రీస్కి అని, అదే అనమాట. చాలా టేస్టీగా వస్తుంది ఇది. కొన్ని ఊర్లలో దీన్ని పచ్చి పులుసు అని కూడా అంటారు. మా వారి సైడ్ దీన్ని పచ్చి పులుసు అంటారు. అలా వడియము పోపు వేగాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆకుకూర మిరియాల గుజ్జును కూడా ఇందులో వేసేసుకొని బాగా వే వేయించుకోవాలి. టూ మినిట్స్ అలా వేయించుకున్నాక ముందుగా మనం నానబెట్టుకున్న చింతనీళ్ళు మనకి ఎంత సూప్ కావాలనుకుంటామో అంత క్వాంటిటీలో మనం వేసుకొని తగినంత సాల్ట్ వేసుకుంటే రెడీ చింతనీళ్ళు. అలా సూప్ను చింతనీళ్ళను పక్కన ఒక గిన్నెలో మనం వేసుకున్న తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకుని వేగాక ఈ మనం పక్కన బాయిల్ చేసి పెట్టుకున్న ఆకుకూరను కూడా వేసుకొని ముందుగా చేసుకుని రెడీగా ఉంచుకున్న పప్పుల పొడిని అందులో వేసి కలుపుకుంటే ఆకు ఫ్రై కూడా రెడీ.
ముని చాలా
చాలా simple and easy food and tasty కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనిని ఆ చింతనీళ్ళు వేసుకొని అన్నంతో కలుపుకొని ఇది పక్కన కొంచెం కొంచెం తీసుకుంటూ అన్నము చింతనీళ్ళు ఫ్రై ఇలా కలుపుకొని మిక్సీ చేసుకొని తినడం దీని హ్యాబిట్ అనమాట. అప్పుడప్పుడు మేము ఇలా అందరం కూర్చొని తింటూ ఉంటాము. అందరం ఫ్యామిలీ అంతా ఇలా కలిసి కూర్చొని రౌండ్గా తినడం చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇక ఈ చింతనీళ్ళు ఆకుకూర ఎలా తినాలి అంటే కొద్దిగా చింతనీళ్ళు వేసుకొని మిక్స్ చేసుకున్న రైస్ని విత్ ఈ కర్రీతో కలుపుకొని తింటూ ఉంటాం అనమాట. చింతనీళ్ళు సూప్ పచ్చి పులుసు ఎలా పిలిచినా ఒకటే అండి. వీటిని మనం ఏ ఆకుకూర కానీ వెజిటేబుల్ కానీ బాయిల్ చేసిన వాటర్ని కింద వంపేయకుండా అదే వాటర్తో మనం ఇలా చేసుకోవచ్చు.
పెట్టి పెట్టి చూడు.
చిక్కుడుకాయ, అరటికాయ, క్యాబేజ్ ఇలా ఏ వెజిటేబుల్ అయినా కాసన్ని వాటర్ ఎక్కువగా వేసుకొని వంపేస్తూ ఉంటాము. వంపేసిన వాటర్ని అలా కింద పారేయకుండా ఇలా మనం చింతనీళ్ళ సూప్ లాగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రైస్తో కలుపుకోవడానికి కాస్త తిక్కుగా చేసుకున్నాను. కొంచెం వాటర్ ఎక్కువగా వేసి కొంచెం థిక్నెస్ తక్కువగా చేసుకుంటే మనం గ్లాస్లో పోసుకున్న అలా సూప్ లాగా కూడా తాగేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కమెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇక డిస్లైక్స్ టాపిక్స్కి వస్తే అది అసలు చాలా చిన్న ఛానల్, అందరికీ తెలుసు కదా మన వాళ్ళకి. డిస్లైక్ చేసిన వాళ్ళకి నా పైన నా ఛానల్ పైన ఈర్ష ద్వేషం ఉందని అనుకుంటున్నాను.
ఏంది ఇది? రసమా రసమా?
ఎందుకంటే mine it is very small channel.
ఆ.
ప్రతి వీడియోకి ఒక డిస్లైక్ are two dislikes వస్తున్నాయండి. ఈ ఇద్దరు ఎవరో ఏంటో కానీ మీరు డిస్లైక్ చేస్తున్నప్పుడు నాకు కమెంట్ చేయండి. అంటే ఈవెన్ గాడ్ రిలేటెడ్ దేవుని పూజలు పెడుతుంటే కూడా డిస్లైక్ వస్తుంది. అందుకే ఈ మాట చెప్పాలనుకున్నాను. మీకు ఏది నచ్చలేదో వీడియోలో నాకు కమెంట్ చేశారంటే I will improve myself. Dislike చేసేవాళ్ళు నా శత్రువులుగా నేను ఎప్పుడూ భావించను, వాళ్ళు నా మిత్రులనే భావిస్తున్నాను. సో ప్లీజ్ మీరు డిస్లైక్ చేసే బదులుగా ఒక కమెంట్ చేయండి, what you don't like in my video, I will improve myself and the video. Long long back ఒక డిస్లైక్ అయితే ఉండేదండి. అదేంటంటే నాకు తెలుసు మా బాబే, నేను ఎప్పుడైనా వాడిని కొట్టాను తిట్టాను అంటే మమ్మీ నువ్వు ఇలా చేసావు కదా అందుకే నీ వీడియో నేను డిస్లైక్ ఇచ్చాను అని చెప్పేవాడు. తనైతే కాదు, ఈ మధ్య లైక్ చేస్తున్నాడు. తను కాకుండా ఇంకెవరో ఉన్నారన్నమాట. అయితే మీ నేమ్ నాకు అవసరం లేదు, మీరెవరో కూడా నాకు తెలియని అవసరం లేదు.
డాడీ మీ ఇద్దరు
బట్ మీకు ఏం నచ్చట్లేదో నాకు ఒక కమెంట్ చేయండి. కోట్లాది మంది ఉన్న ప్రపంచంలో అందరికీ అందరూ అన్నీ నచ్చాల్సిన అవసరం ఉండదు.
ఇప్పుడు.
Those who are giving dislikes, I feel that you are my well wishes. So please comment what you don't like in my video. నా వీడియోస్ చూసే అందరు ఆడియన్స్కి చాలా చాలా thanks అండి. కొంతమంది నన్ను ఫాలో అవుతారు, అభిమానిస్తారు కూడా.
మీకు
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను ఇంకా యూట్యూబ్లో నేర్చుకునే స్టేజ్లోనే ఉన్నానండి. షార్ట్లో మా బాబుతో ఏం డిస్కస్ చేశానని వీడియో చేస్తానన్నాను, బట్ ఈ వీడియోలో మిస్ అయింది. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో అది చేస్తాను. Thank you for watching. Please like, share and subscribe అండి.
Until
Then bye.